నమస్తే ఫ్రెండ్స్. అబ్బాబ్బా భలే ఉంది కదండి. అందరూ ఉదయాన్నే మనం చేసుకునేదండి రెడీగాన. పాలు ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే పక్కకు తీసేస్తాం. ఏంటది? మేగడ. మేగడ పక్క తీస్తాం కదండి. అప్పుడు ఏంటంటే ఎంత శ్రమపడి రోజు పాలు తోడు పెట్టి దాన్ని మజ్జిగ చిలికి తీసేవారు. ఏంటి? వెన్న. కానీ ఇప్పుడు మనం అలా కాదండి, మంచి ఈజీ అయిన మెథడ్ ఇది. ఏంటంటే మేగడ అలాగా ఒక 1 వీక్ అండి నేను పక్కన పెట్టేస్తాను. పాలు లేకుండా చూసుకోండి, చక్కగా మేగడ మాత్రమే తీయండి. తీసాక ఒకరోజు అంతా పెరిగేసేసి దాన్ని బాగా కలిపేసి ఉంచేసేయండి. ఇలాగ దగ్గరికి అయిపోతుంది. మనం దాన్ని అలా ఒక గిన్నెలో వేసేసి స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద పెట్టేసేయండి. ఇంకా మరగడమే మరగడం చూసేయండి, చక్కగా మరిగిపోతుంది. అయితే ఇది ఎంత ఈజీ అంటే అప్పుడు ఎలా చేసేవారో చెప్తాను చూడండి. మా నాన్నమ్మ గారు కానీ మా అత్తలు అమ్మ వాళ్ళు రోజు పాలని మరిగించిన తర్వాత టీలకి తాగేవాళ్ళు తాగేసి మిగతాదంతా పాలు మేగడతో పాటు తోడు పెట్టేవారండి. తోడంటే ఏంటి, పెరుగు అవ్వడం కోసం అందులో చిన్న మజ్జిగ వేస్తారు. అది తోడుకున్న తర్వాత ఉదయాన్నే దాన్ని చిలికి ఓ పక్కకంతా వెన్న వస్తుందండి. వెన్నను తీసి ఆ మజ్జిగ మనం వాడుకునే వాళ్ళం. వెన్నను తీసి వాళ్ళు కూడా ఒక 2-3 రోజులు ఏం అవ్వదండి, వెన్న ఉంచి మరిగించి నెయ్యి చేసేవారు. ఇప్పుడు ఏంటండి చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మనం రోజు మేగడ తీసుకున్న తర్వాత దానిలో ఒక మజ్జిగ వేసి ఒక రోజంతా ఉంచి 1 వీక్ మేగడ ఒక దగ్గర పెట్టుకోండి, చక్కగా రెడీ అయిపోయింది కదండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే నేను ఇంటికి వాడుకునేది వేరే ఒక దాంట్లో వేస్తానండి. అలాగే దేవుడికి పెట్టేది వేరేగా ఉంచుతానండి. దేవుడికి పెట్టుకునేది మళ్ళీ ఇది ఇది కలవనివ్వను అనమాట. అలా చేసుకుంటాను. చక్కగా బాగుంది కదండి. ఇలాగ ఈజీగా చేసుకోవచ్చండి. చూసారా, అలాగా నేను మరిగించాక మంచి కలర్ వచ్చిందండి. ఆ కలర్ వచ్చే వరకు మరిగించండి. కొంచెం కలరు తక్కువగా ఉన్నప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, నెయ్యి వేగం చేంజ్ అయిపోతుంది. అందుకే ఇలా తీసుకోండి. ఆ గాజు బాటిల్ అండి, ఆ బాటిల్లో వేసుకుంటే చాలా రోజులు మంచి స్మెల్ వస్తుంది, మంచిగా నిల్వ ఉంటుందండి. మనము వడకాన్ ఉంది కదా, టీ వడపోసుకునేది, దాన్ని నీరు లేకుండా చూసుకోండి. నీరు అయితే తగలకూడదండి చిన్నది కూడా. అలా వడపోసుకొని దాన్ని అంతా అదంతా తీసేస్తాము, పైదంతాను నురగ లాంటిది. అది తీసాక ఇంకా బాటిల్లో నెయ్యి మనం చక్కగా ఉంటుందండి. గాజు బాటిల్ వేసేటప్పుడు కొంచెం వేడిగా ఉండేదని వడపోసుకోవచ్చండి. అలా మూత చల్లారాక మూత పెట్టుకుందాం. కొన్ని రోజులు అయిన తర్వాత అది గడ్డ కట్టేసినట్టు అయిపోతుంది. చూడండి, ఇదిగోండి ఇలాగ అయిపోతుంది. ఈ బాటిల్ వేసింది ఏంటంటే నేను కొంచెం దేవుడి తీసానండి, మిగతాదంతా మనం ఇంట్లో వాడుకోవడానికి ఉంచుతాను నేను.
ఇలా సపరేట్గా చేసుకుంటానండి. ఎంత బాగుంది కదండి, మంచి వాసన వస్తుందండి. బయట కొనేవన్నీ మనకి అంతగా మంచిగా అనిపించదు. వీలైన మట్టుకు మనం ఆవు పాలు తీసుకుంటే మాత్రం ఇలా తయారు చేసుకొని వాడుకోండి, చక్కగా ఉంటుంది. చూస్తే ఎంతో బాగుంది కదండి. బాటిల్లో వేసుకొని అలా నిల్వ చేసుకోండి. అలాగే మనం దీపారాధనకు కూడా దాన్ని చక్కగా వాడుకోవచ్చు. సపరేట్గా చేసుకోండి, వంటకి వేరేగా, మనకి దీపం పెట్టుకోవడానికి వేరేగా చేసుకోండి. అలాగే ఎంత ఈజీగా తయారు చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఆ స్మెల్లే స్మెల్ అండి. ఏ వంటకంలో వేసుకున్నా పరమాన్నం చేసుకుంటాం కదండి, చక్కగా అందులో కొంచెమైనా వేసుకుంటే భలే ఉంటుంది, ఏమంటారు? అలాగే దీపారాధనకు కూడా మంచిగా వాడుకోండి. ఇలా సపరేట్ సపరేట్గా బాటిల్లో వేసుకుంటున్నాండి. వీలైన గాజు బాటిల్లోనే వేసుకోండి, మంచిగా ఉంటుంది. ఎలా తయారు చేశాను ఫ్రెండ్స్ నెయ్యి. మనం మనసు పెట్టాలి కండి, ఎలాంటిదైనా మంచిగా రెడీ చేసేస్తాం మన ఆడవాళ్ళం, ఏమంటారు? చక్కగా మూత పెట్టేస్తున్నానండి, ఏమీ అందులో పడకుండా చూసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇలాగ దీపారాధనకి ఉపయోగించండి తప్పనిసరిగా. మనకి ఈ మంచి స్వచ్ఛమైన నేతితో దీపాన్ని చేసుకుంటే ఎంతో ఆనందం అనిపిస్తుందండి. వీడియో నచ్చితే లైక్ అండి, సబ్స్క్రైబ్ అండి. Thank you.